పల్నాడు జిల్లా దాచేపల్లి నుండి కేసానుపల్లి గ్రామానికి వెళ్లే కారంపూడి రోడ్డు మరీ అధ్వానంగా తయారైందని, వాహనాల పాలిట రోడ్డు మృత్యు మార్గంగా మారిందని, దాచేపల్లి టు కారంచేడు ప్రధాన రహదారి అవడం వల్ల నిత్యం వేలాది వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఎక్కడ మైనింగ్ క్వారీ ట్రాక్టర్లు, టిప్పర్లు వల్ల రోడ్డు మొత్తం కంకరతో తేలిపోయి అధ్వానంగా తయారైంది. నిత్యం అదే రోడ్లపై ప్రయాణిస్తున్న ప్రజాప్రతినిధులకు అసలు ఈ సమస్య పట్టడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఆర్అండ్బి ఏఈ నీరజ ఈ దృష్టికి తీసుకెళ్లిన ఎన్నోసార్లు పట్టించుకోవట్లేదని ఉన్నతాధికారులైనా స్పందించి రోడ్డు మరమ్మతులు చేయించాలని స్థానికులు కోరుతున్నారు.
దాచేపల్లి మండలం పరిధిలో గ్రామ పంచాయతీలు కానీ రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నాలుగున్నర సంవత్సరాలు మేము అది చేసాం, ఇది చేసాం, అభివృద్ధి చేసాం, అక్కడ ఇచ్చేసాం అని చెప్తున్నారు. కానీ పేపర్లకు మాత్రమే పరిమితమైంది. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు, ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా పేపర్ పరిమితమే అయ్యారు. ఎక్కడా తట్టబొట్ట మట్టి పోసింది లేదు, మరమ్మతులు చేసింది లేదు. ఈ రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల, రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. హాస్పిటల్ నిమిత్తం వెళ్తూ కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి పల్నాడు జిల్లాలో, దాచేపల్లి మండలం పరిధిలో కూడా. అదేవిధంగా దాచేపల్లి నుంచి కారంపూడికి వెళ్ళే ప్రధాన మార్గంలో ఎంతోమంది వేల మంది తిరుగుతూ ఉంటారు. కానీ ఆ రోడ్డును పట్టించుకునే నాథుడు లేడు. అధికారులు, ఆర్అండ్బి అధికారులు లేరు. అదేవిధంగా లోకల్ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ మున్సిపల్ చైర్మన్స్ కానీ నాయకులు అని చెప్పి చెప్పుకోవడమే తప్ప ఎక్కడా తట్టబుట్ట మట్టి పోసింది లేదు.